హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో సంగటిలోకి మంచి కాంబినేషన్ జిగురు లేకుండా బెండకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. నేను ప్రతిసారి సంగటిలోకి ఇదే విధంగానే ప్రిపేర్ చేసుకుంటానండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని మంచి క్లాత్తో తేమ లేకుండా తుడిచేసుకొని ఈ సైజులో కట్ చేసుకొని ఫస్ట్ ప్యాన్లో వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఆయిల్ వేసుకొని మళ్ళీ కాస్త మగ్గే వరకు వేపుకోవాలన్నమాట. ఈ విధంగా వేపుకుంటే మనకి బెండకాయల్లో జిగురు అన్నది కనపడకుండా బాగా వేగిపోతాయి. చూడండి, కలుపుకునేటప్పుడు ఎక్కడ కూడా మనకి జిగురు అన్నది కనపడలేదు. ఇలా వేపేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. మీరు బెండకాయ పులుసు కన్నా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సంగటిలోకి అయితే మరీ ఎక్కువగా బాగుంటుంది అనమాట. వీటిని పక్కన పెట్టేసుకొని కర్రీకి ఒక బౌల్ తీసేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులని యాడ్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొద్దిగా కరివేపాకుని వేసుకొని వేపేసుకోండి. ఈ ఆనియన్స్ కాస్త మగ్గిపోయే వరకు వేపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న 12 నుంచి 14 పచ్చిమిర్చిలను నిలువుగా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం కర్రీని మెదుపుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం వేపుకున్న బెండకాయల్ని వేసేసుకున్నాక ఇందులోకి 2 టీ స్పూన్ల పసుపును యాడ్ చేసుకుంటున్నాను. పసుపు బెండకాయ కర్రీకి చాలా టేస్ట్ని ఫ్లేవర్ని ఇస్తుందండి. కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 5-6 టమాటాలను వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే నేను చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీ కాస్త పుల్లగా ఉంటే సంగటిలోకి మరీ ఎక్కువగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. బెండకాయతో మనం కర్రీని బాగా గట్టిగా పచ్చడిలాగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పులుసులాగా కూడా చేసుకోవచ్చు. సంగటిలో కాబట్టి నేను పులుసులాగా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని వేపేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కర్రీ జ్యూసీగా కావాలి కాబట్టి కాస్త వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. కాసేపటికి బాగా ఉడికిపోతుందండి. మనం కాస్త వాటర్ ఉండగానే దింపేసుకోవాలి. ఈ వాటర్ కూడా మనకి బాగా జిగురుగా బాగుంటాయి సంగటిలోకి. ఇలా ఉంటుందన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా ఉన్నప్పుడు దింపేసుకొని సంగటిలోకి సర్వ్ చేసుకోవాలి. ఇది కేవలం sangati లేదా చపాతీలోకి మాత్రమే బాగుంటుందండి. రైస్లో కావాలంటే కాస్త గట్టిగా చేసుకోవాలన్నమాట. నేను సంగటిలో కాబట్టి కన్సిస్టెన్సీ ఈ విధంగా చేసుకున్నాను. బెండకాయల్ని మెదపకుండా ఉంటే తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. అందుకే నేను మెదుపుకోలేదు. మీరు కావాలంటే మెత్తగా మెదిపేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.